న్యూట్రాన్ కనుగొన్నది జేమ్స్ చాడ్విక్. దీనిని ఎన్తో సూచిస్తారు. ఇది తటస్థ ఆవేశం గల కణం. దీనికి ద్రవ్యరాశి 1.0087 AMU, అంటే అటామిక్ మాస్ యూనిట్స్. మొట్టమొదటి పరమాణు నమూనాను ప్రతిపాదించినది జె.జె థామ్సన్. ధనావేశపూరితమైన కణాలు గోళాకార పరమాణువులో ఎలక్ట్రాన్లుగా అక్కడక్కడ అమర్చబడి ఉంటాయని ప్రతిపాదించాడు జె.జె థామ్సన్. హీలియం పరమాణువులో నుంచి 2 ఎలక్ట్రాన్లను తొలగించగా మిగిలిన కణాన్ని ఆల్ఫా కణం అంటారు. రూథర్ఫర్డ్ తన పరమాణు నమూనాని గ్రహమండల నమూనాతో పోల్చాడు. గ్రహమండల నమూనాలో గ్రహాలు సూర్యుని కేంద్రంగా ఎలా చలిస్తాయో ఎలక్ట్రాన్లు ధనావేశపూరిత కేంద్రకం చుట్టూ నిర్దిష్ట కక్షల్లో పరిభ్రమిస్తాయి. పరమాణువులోని ఎలక్ట్రాను లేదా ప్రోటాన్ల సంఖ్యను పరమాణు సంఖ్య అంటారు. పరమాణువులోని ప్రోటాన్ల మరియు న్యూట్రాన్ల సంఖ్యను పరమాణు ద్రవ్యరాశి లేదా ద్రవ్యరాశి సంఖ్య లేదా దీన్నే మాస్ నంబర్ అని కూడా అంటారు. పరమాణు సంఖ్యని ఇంగ్లీషులో అటామిక్ నంబర్ అని చెప్తారు. న్యూట్రాన్ల సంఖ్య is equal to ద్రవ్యరాశి సంఖ్య మైనస్ పరమాణు సంఖ్య. ఒక పరమాణువులో ఎలక్ట్రాన్లు మరియు ప్రోటాన్లు సమాన సంఖ్యలో ఉంటాయి. పరమాణువులోని మధ్య భాగాన్ని కేంద్రకం న్యూక్లియస్ అంటారు. పరమాణు కేంద్రక వ్యాసార్థం సుమారు 10 పవర్ -15 మీటర్స్, 10 పవర్ ఆఫ్ -15 మీటర్స్ ఉంటుంది. ఇది పరమాణు కేంద్రక వ్యాసార్థంగా చెప్పటం జరుగుతుంది. ప్రోటాన్లు మరియు న్యూట్రాన్లు కేంద్రకంలో ఉంటాయి కనుక వీటిని న్యూక్లియాన్లు అంటాము. విద్యుదయస్కాంత వికిరణ శోషణ ఉద్గారాలను తెలియజేయట కోసం మాక్స్ ప్లాంక్ ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఈ సిద్ధాంతం ప్రకారం విద్యుత్ అయస్కాంత వికిరణం ప్యాకెట్ రూపంలో ఉంటుంది. దీనిని క్వాంటా అని అంటారు. ఈ క్వాంటా అనేది పరమాణువులో ఉన్నటువంటి విద్యుదయస్కాంత వికిరణంకు ఒక ప్రతిరూపంగా చెప్పవచ్చు. అంటే పరమాణువులో ఎనర్జీ మొత్తం కూడా క్వాంటాల రూపంలో ఉంటుంది. E is directly proportional to nu. E is equal to h nu. ఇక్కడ హెచ్ని ప్లాంక్ స్థిరాంకం అంటారు. దీని విలువ 6.62 into 10 power of -27 erg second లేదా 6.62 into 10 power of -34 joule second. 1913లో Niels bore Planck quantum సిద్ధాంతం ఆధారంగా తన పరమాణు నమూనాను ప్రతిపాదించాడు. నీల్స్ బోర్ నమూనా ప్రకారంగా ప్రతి ఎలక్ట్రాను కూడా ఒక స్థిర కక్షలో తిరుగుతూ ఉంటుంది. ఈ కక్షల శక్తి స్థిరంగా ఉంటుంది కాబట్టి వీటిని డీజనరేట్ ఆర్బిటాల్స్ అంటారు. ఈ స్థిర కక్షలను KLMNలతో సూచిస్తారు. ఒక ఎలక్ట్రాన్ యొక్క కోణీయ ద్రవ్యవేగం h/2 పైకి పూర్ణాంకంగా ఉంటుంది. ఒంటరి ఎలక్ట్రాన్లు గల జాతులకు మాత్రమే బోర్ నమూనా వర్తిస్తుంది. ఉదాహరణకి హైడ్రోజన్, హీలియం ప్లస్, లిథియం 2+ ఇలాంటి ఒంటరి ఎలక్ట్రాన్లు అన్నమాట. ఓకేనా? కోణీయ ద్రవ్యవేగం ఎందుకు క్వాంటీకరణ చెందిందో బోర్ నమూనా వివరించలేదు. ఇది ఒక ప్రధానమైనటువంటి లోపం. అయస్కాంత క్షేత్రంలో వర్ణపట రేఖలు చిన్న చిన్న రేఖలుగా విడిపోవటాన్ని జీమన్ ఫలితం అంటారు. దీన్ని బోర్ నమూనా వివరించలేకపోయింది. విద్యుత్ క్షేత్రంలో వర్ణపట రేఖలు చిన్న చిన్న రేఖలుగా విడిపోవటాన్ని స్టార్క్ ఫలితం అంటారు. అయస్కాంత క్షేత్రంలో వర్ణపట రేఖలు విడిపోతే దాన్ని జీమన్ ఫలితం అంటారు. ఓకేనా? సో జీమన్ ఫలితము, స్టార్క్ ఫలితము ఈ రెండు కూడా చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. సోమర్ఫీల్డ్ దీర్ఘవృత్తాకార కక్షలను ప్రతిపాదించాడు. ఒక స్థిర కక్షలో ఉన్న ఉపస్థిర కక్షల సంఖ్య ఎన్ స్క్వేర్కు సమానంగా ఉంటుంది. ఎన్ అంటే ఇక్కడ ప్రధాన క్వాంటం సంఖ్య విలువ n is equal to 1 2 3 4లుగా ఉంటుంది. నీల్స్ బోర్ స్థిర కక్షల ఆధారంగా ప్రధాన క్వాంటం సంఖ్యను ప్రతిపాదించాడు. ఇక్కడ ప్రధాన క్వాంటం సంఖ్యని మనం ఎన్ అనే ఒక అక్షరంతో సూచించడం జరుగుతుంది. మరి ఈ ప్రధాన క్వాంటం సంఖ్య ఎప్పుడూ కూడా స్థిర కక్ష సైజు మరియు శక్తిని తెలుపుతుంది. తర్వాత అజిముతల్ క్వాంటం సంఖ్య, దీన్ని కోణీయ ద్రవ్యవేగ క్వాంటం సంఖ్య అని కూడా చెప్తారు. దీన్ని సోమర్ఫీల్డ్ ప్రతిపాదించాడు. అజిముతల్ క్వాంటం సంఖ్య ఎల్తో సూచిస్తారు. ఇది ఆర్బిటాల్ యొక్క ఆకృతిని తెలుపుతుంది. చాలా ముఖ్యమైనటువంటి క్వాంటం సంఖ్య ఇది. ఎప్పుడు n-1 విలువలు కలిగి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఎల్ యొక్క గరిష్ట విలువ మనం ఇందాక చెప్పుకున్నట్టు n-1. అయస్కాంత క్వాంటం సంఖ్యను ల్యాండే ప్రతిపాదించడం జరిగింది. దీన్ని ఎం అనే అక్షరంతో సూచిస్తారు. ఒక ఎల్ విలువకి ఎం విలువలు ఎలా ఉంటాయంటే 2l + 1 ఉంటాయి. అయస్కాంత క్షేత్రంలో ఆర్బిటాల్ యొక్క దృగ్విన్యాసమును ఎం అంటే అయస్కాంత క్వాంటం సంఖ్య తెలుపుతుంది. ఇక్కడ మనకి ఏ క్వాంటం సంఖ్య దేన్ని తెలుపుతుంది, దేన్ని సూచిస్తుంది అనే విషయాలు చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ అన్నమాట. స్పిన్ క్వాంటం సంఖ్యను చూసుకుంటే ఉలెన్బెక్ మరియు గౌడ్స్మెట్ ప్రతిపాదించడం జరిగింది. స్పిన్ క్వాంటం సంఖ్య విలువలు +1/2, -1/2 ఉంటాయి. ఎస్ ఆర్బిటాల్ గోళాకారంగా ఉంటుంది. పి ఆర్బిటాలు పిఎక్స్, పివై, పిజెడ్లు డంబెల్ ఆకృతిని కలిగి ఉంటాయి. పరమాణువులో ఎలక్ట్రాన్ సంచరించే సంభావ్యత అధికంగా ఉండే ప్రాంతాన్ని ఆర్బిటాల్ అంటారు. ఎలక్ట్రాన్ సున్నాగా గల ప్రాంతం నోడల్ తలము అని చెప్తారు. ఆఫ్బౌ నియమం ప్రకారం ఎలక్ట్రాన్ తక్కువ శక్తి గల ఆర్బిటాల్ని ఆక్రమించుకుంటుంది. N plus L విలువ తక్కువగా ఉన్న ఆర్బిటాల్ని ఎలక్ట్రాన్ ఆక్రమించుకుంటుంది. ఒకవేళ ఎన్ ప్లస్ ఎల్ విలువలు సమానంగా అయితే ఎన్ విలువ తక్కువ ఉన్న ఆర్బిటాల్లో ఎలక్ట్రాన్ జత కూడడం అనేది జరుగుతుంది. చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. సో ఇది సమాన శక్తి గల ఆర్బిటాలను చూసుకుంటే వాటిని సమశక్తి గల ఆర్బిటాళ్ళు అంటారు, లేదా డీజెనరేట్ ఆర్బిటాల్స్ అని కూడా అంటారు. హుండ్స్ నియమం ప్రకారంగా సమశక్తి ఆర్బిటాల్లో ఒక్కొక్క ఎలక్ట్రాన్ నిండిన తర్వాతనే జత కూడటం అనేది జరుగుతుంది. ఓకేనా? చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇక్కడ మనం హుండ్స్ నియమం గురించి చెప్పుకున్నాం. ఓకేనా? సమశక్తి ఆర్బిటాల్లో ఒక్కొక్క ఎలక్ట్రాన్ నిండిన తర్వాతనే జత కూడటం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకుంటే పౌలి వర్జన నియమం ప్రకారం రెండు ఎలక్ట్రాన్లకు ఏ రెండు ఎలక్ట్రాన్లకు కూడా 4 క్వాంటం సంఖ్యలు సమానంగా ఉండవు. పరమాణు కేంద్రకానికి మరియు బాహ్య ఆర్బిటాల్కి మధ్య దూరాన్ని పరమాణు వ్యాసార్థం అంటారు. ఇది ఆంగ్స్ట్రామ్ ప్రమాణాల్లో కొలవబడుతుంది. 1 angstrom is equal to 10 power of -8 centimeters. చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే వాయు స్థితిలో ఉన్న పరమాణు బాహ్య కర్పరం నుంచి ఎలక్ట్రాన్ను తీసివేయడానికి కావాల్సిన శక్తిని అయనీకరణ శక్మం అంటారు. ఈ అయనీకరణ శక్మం యొక్క ప్రమాణాలు ఎలక్ట్రాన్ వోల్ట్ లేదా కిలో జౌల్ బై మోల్ లేదా కిలో క్యాలరీ బై మోల్. ఇది మనకి అయనీకరణ శక్మం గురించినటువంటి చిన్న అంశాలు. ఇక్కడ అయనీకరణ శక్మం చూసుకుంటే పరమాణు సైజు పెరుగుతున్న కొద్దీ అయనీకరణ శక్మం తగ్గుతూ ఉంటుంది. ఓకేనా? సో వాయు స్థితిలో ఉన్న తటస్థ పరమాణు భూస్థాయిలో ఉన్నప్పుడు ఒక ఎలక్ట్రాన్ చేర్చితే విడుదలయ్యే శక్తిని ఎలక్ట్రాన్ ఎఫినిటీ అంటారు. అత్యధిక ఎలక్ట్రాన్ ఎఫినిటీ కలిగినటువంటి మూలకం క్లోరిన్. ఎలక్ట్రాన్ ఎఫినిటీని ఎలక్ట్రాన్ వోల్ట్ లేదా కిలోజౌల్ బై మోల్లో కొలుస్తారు. అత్యధిక ఎలక్ట్రాన్ ఎఫినిటీ కలిగిన మూలకము క్లోరిన్. చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. పార్ట్ 2 కూడా.